ఒక పెద్ద అడవిలో చిన్న పక్షి ఉండేది. అది ఎప్పుడూ నిరాశతో ఉండేది. గ్రద్దలా ఆకాశంలో వేగంగా ఎగరలేను, కొంగలా నీటిలో ఈదలేను, కోకిలలాగా మధురంగా పాటలు పాడలేను, నెమలిలాగా నాట్యం చేయలేను, నేను పనికిరాని పక్షిని అని విచారించేది. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చింది. అప్పుడు చాలా పక్షులు తట్టుకోలేక చాలా ఇబ్బంది పడ్డాయి. కానీ ఆ చిన్న పక్షికి ఒక ప్రత్యేకత ఉంది. తుఫాను గాలులు ఎంత వేగంగా వీచినా నెమ్మదిగా స్థిరంగా ఎగిరి తన గమ్యాన్ని చేరుకోగలిగింది. తుఫాను ముగిసిన తర్వాత మిగతా పక్షులంతా దాని దగ్గరికి వచ్చి, నీకు చాలా ఆత్మస్థైర్యం ఉంది, నువ్వు గొప్పదానివి అని ప్రశంసించాయి. అప్పుడే ఆ చిన్న పక్షికి అర్థమైంది, తన ఆత్మస్థైర్యమే తన బలము అని. ప్రతి ఒక్కరికి ఏదో ఒక ప్రత్యేకత ఉంటుంది. మన శక్తి పైన మనం నమ్మకం పెట్టుకుంటే విజయం సాధించగలము.